Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి ప్రేమకి నచ్చ చెప్తుంది. ఇక ప్రేమ అయితే నేను ఏం చేశాను అత్తయ్య, ఏదో పెద్ద నేరం చేసినట్టు మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడమ్మా ప్రేమ, మీ మావయ్య గారు ఎప్పుడు ఎలా ఆలోచిస్తారో, పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలైనా నాకే అర్థం కాలేదు. మరి ఇప్పుడు నేనైనా నీకు ఏం చెప్పగలను? అయినా మీ మావయ్య గారు అన్నమాటకి బాధపడకు, ఆయనకి నిదానంగా నేను నచ్చ చెప్తాను అని చెప్పి ఇక ప్రేమకి శ్రద్ధ చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చి ప్రేమని చూస్తూ, చూడు ప్రేమ, ఈ ట్యూషన్ ఇట్లాంటి ఏమీ వద్దు, ఎంత కష్టమైనా నేనే కష్టపడతాను, నీకు కావలసినవన్నీ నేనే చూసుకుంటాను, నువ్వు అనవసరమైన ప్రయత్నాలు చేసి నువ్వు నాన్న దగ్గర శత్రువుగా మారద్దు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి నచ్చ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ప్రేమ ఆగు ధీరజ్ ఆగు అని చెప్పి ఇక ధీరజ్ వెంటే వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఇక వేదవతి అయితే కిచెన్లో వంట చేస్తూ ఉండగా ఇంతలో తిరుపతి వచ్చి అక్క అక్క అని పిలవడంతో ఇక వేదవతి, తిరుపతి ఏంట్రా ఏం కావాలి, కాఫీ ఏమన్నా కావాలా అని అంటుంటే, అది కాదక్క, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఏంట్రా అంత ఇంపార్టెంట్ విషయం అని అంటూ ఉంటే, అక్క ఇక్కడ కాదు ఒక్కసారి నాతోరా అని చెప్పి ఇక తిరుపతి అయితే వేదవతి చెయ్యి పట్టుకుని బయట గార్డెన్లోకి తీసుకెళ్తాడు. ఏంట్రా నాకు చాలా పనులున్నాయి, మీ బావ వచ్చేసరికి వంట చేయాలి, ఇప్పుడు నాతో ఏం మాటలు అని చెప్పి ఇక వేదవతి అయితే తిరుపతిని అడుగుతుంది. తిరుపతి, అక్క నువ్వు ఇప్పుడు నేను చెప్పేది వింటే నిజంగానే నేను చెప్పే మాటలు నీకు ఇంపార్టెంట్ అవుతాయి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా అని అడగడంతో, అదేం లేదక్క, ఉదయం అదే మన పెద్ద కోడలు శ్రీవల్లి బావకి మిల్లుకి క్యారియర్ తీసుకుని వచ్చింది కదా అని అంటుంటే, అవును వచ్చింది అయితే అని అంటూ ఉంటే, అయ్యో అక్క నేను చెప్పేది కాస్త పూర్తిగా విను, మిల్లుకొచ్చిన శ్రీవల్లి బావతో మన ప్రేమ ట్యూషన్ గురించి తనే చెప్పింది, పైగా ప్రేమతో ట్యూషన్ చెప్పిస్తే మన కుటుంబ పరువేం కావాలి, అలాగే నలుగురు బావ గురించి తప్పుగా అనుకుంటారని చెప్పి ప్రేమ గురించి లేనిపోనివన్నీ బావతో చెప్పింది శ్రీవల్లి. పెద్ద కోడలు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుందని అస్సలు అనుకోలేదు. తను ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు నిజంగానే ఈ ఇంటికి కలొచ్చిందని, అలాగే ఈ ఇంట్లో వాళ్ళని మరింత ప్రేమగా చూసుకుంటుందని అనుకున్నాం. కానీ తను ప్రవర్తన, తను మాట్లాడిన విధానం చూస్తుంటే నాకెందుకో కాస్త భయంగా ఉందక్క అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి తిరుపతి చెప్పిన మాటలన్నీ విని షాక్ అయిపోతాడు. ఏంటి, ప్రేమ ట్యూషన్ గురించి ఆయనతో చెప్పటానికేనా పని కట్టుకుని క్యారియర్ తీసుకుని మరీ మిల్లుకు వెళ్ళింది? ఇప్పుడే ఇప్పుడే శ్రీవల్లిని కడిగి పడేస్తాను అని చెప్పి ఇక చీరని నడుంకి బిగించి వేదవతి ముందుకెళ్తుంటే, అక్క నీకు ఈ విషయం చెప్పింది వెళ్ళి నీ పెద్ద కోడలతో గొడవ పడమని కాదు, కాస్త నేను చెప్పేది శాంతంగా విను. ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తుంటే శ్రీవల్లి ఇక ముందు ముందు ఇంకేం చేస్తుందా అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే, అవునవును, తన ప్రవర్తన మొదటి నుంచి అందరికీ ఇబ్బంది కలిగేలాగే ఉంది. పైగా తను అన్ని విషయాల్లోనూ అడ్డు పడుతూనే వస్తుంది. నాకు కూడా తనని చూస్తే అలాగే అనిపించింది. పాపం ప్రేమ ఎంతలా బాధపడిందో ఆయన మాటలకి అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లి గురించి మాట్లాడుతూ ప్రేమ మీద జాలి పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో నర్మద అలాగే సాగర్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక నర్మద అయితే చాలా కోపంగా ఎవరితో మాట్లాడకుండా వెళ్తుంటే ఒక్కసారిగా వేదవతి నర్మదని చూసి, ఇదేంటి వీళ్ళు రేపు ఉదయం రావాలి కదా, ఇప్పుడే వచ్చేశారు, ఇదిగో అమ్మాయి నర్మద ఆగు అని పిలుస్తుంటే ఉలుకు పలుకు లేకుండా నర్మద చాలా కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక సాగర్ అయితే నర్మద వెనకమలే నర్మద ఆగు నర్మద అని చెప్పి ఇక నర్మదతో గదిలోకైతే వెళ్తాడు. ఇంకా తిరుపతి అలాగే వేదవతి ఇద్దరు కూడా ఇదేంటిది పిలుస్తూ ఉంటే నర్మద అంత కోపంగా వెళ్ళిపోయింది, పైగా నడిపోడు కూడా నా మాటని అస్సలు పట్టించుకోలేదు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా నర్మద సాగర్ల గది దగ్గరికి వెళ్తారు. ఇక నర్మద సాగర్లిద్దరూ గదిలో మాట్లాడుకుంటూ, సాగర్ ఇన్ని రోజులు నువ్వు దొరకడం నా అదృష్టం అనుకున్నాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను వద్దని చెప్పిన వాళ్ళతో ఫైట్ చేసి మరి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. కానీ నువ్వు నా కోసం ఒక్క పూట టైం స్పెండ్ చేయలేకపోయావు. నన్ను ఊరు కాని ఊరు తీసుకెళ్ళావు. ఆడపిల్లని ఒంటరిగా గదిలో వదిలేసి నీ పనుల కోసం నువ్వలా వెళ్ళిపోయావు. రాత్రంతా ఒక్కదాన్నే ఒంటరిగా ఉన్నాను. నువ్వు ముందే చెప్పుండాల్సింది, నీతో రావడం నాకు కుదరదు, ఒకవేళ వచ్చినా నేను నీతో కలిసి ఉండలేను అని. అప్పుడు నేనే నా కొలీగ్స్తో కలిసి ఉండేదాన్ని. ఎందుకు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని నిలదీస్తుంది. సాగర్, నర్మద ఏంటి నర్మద, నన్ను అర్థం చేసుకో, నేనేదో కావాలని చేసినట్టు అట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, నువ్వు ఈ పనులన్నీ ఉన్నప్పుడు నాకు ముందే చెప్పు ఉండాల్సింది. నీకోసం పిచ్చిదానిలా ఎదురు చూశాను, రాత్రంతా నిద్ర లేదు. ఇక ఇంకా చాలు, ఇంకెప్పుడు కూడా నువ్వు నీ పనులు ఆపుకొని నా కోసం ఎక్కడికి రావక్కర్లేదు, చాలు బాబు చాలు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్కి ఒక నమస్కారం పెట్టేసి అక్కడి నుంచి తను స్నానం చేయడానికి వాష్రూంలోకైతే వెళ్ళిపోతుంది. ఇక సాగర్ అయితే అక్కడే కూర్చుని తనలో తను చాలా బాధపడతాడు. ఇక వేదవతి అయితే సాగర్ దగ్గరికెళ్ళి, రే నడిపోడా, ఏంట్రా ఇదంతా, నర్మదేంట్రా అంత కోపంగా ఉంది, రాత్రంతా తను ఒంటరిగా గదిలో ఉండడమేంట్రా అని అంటుంటే, అమ్మా ఏం చేయనమ్మా, నేను నేను నా కర్మ ఇదంతా అని చెప్పి ఇక సాగర్ అయితే ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి తిరుపతితో, రే తిరుపతి ఏంట్రా వీళ్ళిద్దరూ వాళ్ళకం చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. వాళ్ళిద్దరూ కలిసి ఎంతో సంతోషంగా హైదరాబాద్ వెళ్ళారు, కానీ ఇలా ఒకరికొకరు సంబంధం లేకుండా గొడవ పడుతూ వచ్చారు. ఏంట్రా ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకెందుకో కంగారుగా అనిపిస్తుంది. ఉమ్మడిగా ఉన్న నా కుటుంబం ఎక్కడ ముక్కలైపోతుందేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి తిరుపతి, అక్క అట్లాంటిదేది ఉండదులే అక్క, నర్మదని ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం, తను ఇంట్లో అందరినీ అర్థం చేసుకుంటుంది. మన నడిపోడు ఏదో తింగర పని చేస్తుంటాడు, అందుకే అమ్మాయికి అంత కోపం వచ్చింది. నడిపోడుతో నేను మాట్లాడతాను అని చెప్పి తిరుపతి అయితే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా విండోలో నుంచి చూసిన శ్రీవల్లి అయితే తెగ ఆనందపడిపోతుంది. ఈ నర్మదా సాగర్లిద్దరూ హైదరాబాద్ వెళ్ళి ఎంజాయ్ చేసుకుని వస్తారని చాలా బాధపడిపోయాను, కానీ వీళ్ళక్కడ ఒకరికొకరు సంబంధాలు లేకుండా ఉన్నారని అర్థమైపోయింది. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. అర్జెంటుగా ఈ విషయాన్ని అమ్మతో చెప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఫోన్ తీసుకుని అక్కడి నుంచి బయటకైతే వస్తుంది. ఇక శ్రీవల్లి వాళ్ళమ్మ భాగ్యానికి కాల్ చేస్తుంది. ఇక భాగ్యం శ్రీవల్లి ఫోన్ చూడటంతో, అమ్మడు ఇంకా పడుకోలేదా అని అడగడంతో, అమ్మాయి నీకు గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను అని అంటుంటే, ఏముంది, ఆ ప్రేమని మీ మావయ్య ట్యూషన్ మానేమన్నాడు అదేనా అని అంటుంటే, అదే కాదు మరో గుడ్ న్యూస్ కూడా చెప్దామని చేశాను అని అంటుంటే, మరో గుడ్ న్యూసా, ఏటే అమ్మడు కొంపతీసి నెల తప్పావా ఏంటి అని అంటుంటే, సి పాడు అదేం కాదులే అమ్మా, నర్మదా సాగర్లిద్దరూ కలిసి హైదరాబాద్ వెళ్ళారని చెప్పాను కదా. వాళ్ళిద్దరినీ ఆపాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ ఆపలేకపోయాను. అక్కడ వాళ్ళిద్దరూ ఎక్కడ ఒకరికొకరు దగ్గరైపోతారేమో, నాకంటే ముందు ఆ నర్మదే నెల తప్పిద్దేమోనని చాలా భయపడ్డాను. కానీ అక్కడ అట్టాటి ఏమీ జరగలేదే అమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యం, ఏంటి అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో అట్టాడిదేటి జరగలేదా అని అంటుంటే, జరగలేదని నువ్వెట్టా చెప్తావే అమ్మడు అని అంటుంటే, అయ్యో అమ్మ, వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే నా కళ్ళతో నేను చూశాను. రాత్రంతా మా సాగర్ మరిది గారు అసలు హోటల్ గదికే రాలేదంట. తెల్లవార్లు సాగర్ మరిది కోసం ఎదురు చూసి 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 ఆఫీస్లో మీటింగులు పూర్తి చేసుకొని ఇదిగో ఇప్పుడే ఇంటికొచ్చారు అని అంటుంటే, ఓ అయితే నీ ఇద్దరు తోటికోడళ్ళు ఒకరి మొహాలొకరు చూసుకొని ఏడుసుకుంటారేమో అని అంటుంటే, అమ్మోయ్ ఈ విషయాన్ని నీతో చెప్పి ఆనందపడదామని చేస్తే ఏటమ్మా నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యాన్ని అడుగుతుంది. భాగ్యం, చూడమ్మడు, చిన్న విషయానికి అంత సంబరపడిపోకు, ఇట్లాంటివి ఎన్నో జరిగితేనే వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి వీలుంటుంది. చూడు, నువ్వు ఇప్పుడు ముందుగా చేయాల్సింది ఏంటంటే ఆ ప్రేమాని అలాగే ధీరజ్ని ఇంటి నుంచి పంపించేయాలి. వాళ్ళిద్దరినీ ఎలాగో వాళ్ళిద్దరంటే మీ మావయ్య గారికి ఇష్టం ఉండదు కాబట్టి ఇప్పుడు వాళ్ళని నువ్వు మరింత రెచ్చగొట్టాలి. వాళ్ళకు కూడా మీ మావయ్య గారి మీద ద్వేషం కలిగేలా చెయ్యాలి. అప్పుడు వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ లగేజీలతో ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద విషయానికి వస్తే తను నువ్వు అనుకున్నంత అమాయకురాలేమీ కాదు. తను ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం. తన దగ్గర కుదంత జాగ్రత్తగా ఉండాలా అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లికి చెప్తుంది. శ్రీవల్లి, నాకు తెలుసులే అమ్మా, సరే సరే ఎవరో వస్తున్నట్టున్నారు, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి శ్రీవల్లి అయితే కాల్ కట్ చేసి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే ఇంతలో వేదవతి శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. శ్రీవల్లి వేదవతిని చూసి, ఏంటండి అత్తయ్య గారు అట్టా చూసేస్తున్నారు, సూపులతోనే నన్ను తినేసేలా చూస్తున్నారు, ఏమయ్యింది అని అడగడంతో, ఇదిగో అమ్మాయి, ఉదయం నువ్వు క్యారేజ్ తీసుకొని మిల్లుకెందుకు వెళ్ళావు అని అంటుంటే ఒక్కసారిగా శ్రీవల్లి కంగారు పడుతుంది. ఒళ్ళంతా చెమటలు పడుతూ, ఓయమ్మో ఇదేంటిది, ఈవిడ గారు ఇట్టా అడిగేస్తున్నారు, కొంప తీసి మావయ్య గారిని ట్యూషన్ విషయంలో నేనే రెచ్చగొట్టానని ఈవిడ కనిపెట్టేసిందా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి తనే ముందుగా చెప్పేయాలని, అది కాదత్తయ్య గారండి, ప్రేమ ఏమో మీ మేనకోళ్ళు అంటే ఆ ఎదురింటోళ్ళ అమ్మాయే కదా, ఇప్పుడు ప్రేమ అలా వీధిలో అందరికీ కనిపించేలా ట్యూషన్ చెప్తే చూసే వాళ్ళందరూ తలా ఓ మాట అంటారు. ఆ తర్వాత ఆ మాటలన్నీ వాళ్ళ పుట్టింటికి చేరతాయి. వాళ్ళేమో మా అమ్మాయితో ఎన్ని పనులు చేయిస్తున్నారా, ఇంత కష్టపెడుతున్నారా అని తరువాత మావయ్య గారి పరువంతా తీసేస్తారు. అందుకే ప్రేమకి ఈ విషయాన్ని చెప్పలేక నేను మావయ్య గారికి చెప్పాను. మావయ్య గారికి ఎట్టా అర్థమైందో నాకైతే తెలియలేదు, కానీ మావయ్య గారు మాత్రం కూతంతా గట్టిగానే చెప్పారు. దానివల్ల ప్రేమ మనసు చాలా బాధపడ్డట్టుంది. వెళ్ళి కాసేపు ప్రేమ శెల్లితో మాట్లాడి ఓదారుస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంటే ఒక్కసారిగా శ్రీవల్లి మాటలకి వేదవతి అయితే ఇదేంటి తిను ఇట్లా మాట్లాడుతుంది, ఒక విధంగా తిను చెప్పింది కూడా నిజమే కదా, ప్రేమ అలా నలుగురు పిల్లలకి ట్యూషన్ చెప్తే మా అన్నయ్య అక్క అస్సలు ఊరుకోరు. తర్వాత తనతో పనులు చేపిస్తున్నామని, తనని కష్టపెడుతున్నామని వాళ్ళు రోడ్డు మీదే గొడవ చేస్తారు. దానివల్ల మళ్ళీ ఆయన మనసు బాధపడుతుంది. శ్రీవల్లి చెప్పింది కూడా నిజమే, అనవసరంగా శ్రీవల్లిని అపార్థం చేసుకున్నానా అన్నట్టుగా వేదవతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే ఈవిడ్ని మార్చాలంటే చాలా ఈజీ, ఏం చెప్పినా పిచ్చిదానిలా నమ్మేసిద్ది అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే నర్మద దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి, నీ కోపం మా నడిబొడి మీద, నా మీద కాదు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు నన్ను చాలా విసుక్కుంటున్నావు, ఎంతైనా నేను మీ అత్తగారిని అని అంటుంటే అత్తగారైతే ఏంటంట, మీకేమన్నా ఎక్స్ట్రా 2 కొమ్ములున్నాయా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతి మీద విరుచుకుపడుతుంటే, అయ్యి బాబోయ్ ఏంటే అంతలా కోపడుతున్నావు, వాడేదో తప్పు చేస్తే నా మీద ఎందుకే ఇంతలా ఎగురుతున్నావు, చూడు నీకోసం నేనెంతలా ఎదురు చూస్తున్నానో అని అంటూ ఉంటే, ఎంతైనా ఆయన్ని కన్న తల్లే కదా, ఏమా మీ బుద్ధులే వచ్చుంటాయి అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉంటే, చూడు నర్మద, అసలు ఏమైందో చెప్పకుండా నువ్వు ఇంతలాగా కోప్పడుతుంటే ఎట్లా చెప్పు, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక నర్మద అయితే జరిగిందంతా కూడా వేదవతికి చెప్తుంది. ఒక్కసారిగా వేదవతి, ఏంటి రాత్రంతా గదిలో ఒంటరిగా ఒక్కదానివే ఉన్నావా అని అంటుంటే, అవునత్తయ్య గారు, ఆయన కోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా, ఇదిగో ఈ గిఫ్ట్ కూడా కొన్నాను, ఆయనకి నాకు ఇది జీవితాంతం గుర్తుండిపోయే మెమరబుల్ డే అని చెప్పి ఎంతగానో ఆశపడ్డాను. కానీ ఆయన నన్ను ఒంటరిగా వదిలేసి ఎవరో డబ్బులు ఇవ్వాలంటూ ఆ రైస్ షాప్ దగ్గర కూర్చున్నారు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉంటే, అసలు నడిపోని కాదు మీ మావయ్య గారిని అనాలి. మీ మావయ్య గారు నీ ట్రైనింగ్ కోసం హైదరాబాద్ పంపించి నడిపోణ్ణి ఆయన పనుల కోసం వాడుకున్నాడా? అసలు ఇదేమన్నా పనేనా? ఇప్పుడే వెళ్ళి మీ మావయ్య గారిని గట్టిగా అడిగి దులిపేస్తాను అని చెప్పి నర్మద పైకి లేస్తుంటే, సారీ వేదవతి పైకి లేస్తుంటే ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ఇక వేదవతిని ఆపి, వద్దులే అత్తయ్య, ఇప్పుడు గొడవలెందుకు అని అంటుంటే, నువ్వు వదులమ్మా, నువ్వు వదులు, మీ మావయ్య గారు మొదటి నుంచి కూడా ఇదిగో ఇట్లానే చేస్తున్నారు. ఎప్పుడు పిల్లలు మనం చెప్పినట్టే వినాలంటే ఎలా కుదురుతుంది? ఒక్కొక్కసారి వాళ్ళ ఇష్టాలకు కూడా వదిలేయాలి కదా. మీ మావయ్య గారికి మాటలతో చెప్తే కుదరదు, ఈరోజు తాడు పెడ తేలిపోవాలి అని చెప్పి వేదవతి అయితే చాలా ఆవేశంగా పైకి లేస్తుంది. ఇక నర్మద అయితే వేదవతిని ఆపకుండా తను చేతులు కట్టుకుని వేదవతి వైపు చూస్తుంది. ఒక్కసారిగా వేదవతి, ఇదేంటిది ఇంతవరకు ఆపి ఇప్పుడు ఆపట్లేదేంటి, కొంపతీసి నిజంగానే నేను ఆయనతో గొడవ పడాలా అని చెప్పి వేదవతి, ఏంటే నేను మీ మావయ్య గారితో గొడవ పడతాను, తాడు పేడ తేల్చేస్తాను అంటే కనీసం నన్ను ఆపడానికి కూడా ప్రయత్నించట్లేదు, పైగా నువ్వే ఉసుగొలుపుతున్నావు అని అంటుంటే, మీరే కదా అత్తయ్య గారు మావయ్య గారిని అడిగేస్తాను కడిగేస్తాను అంటున్నారు, మరి మీరు అంతలాగా ఆవేశపడుతున్నప్పుడు నేను ఆపడం కరెక్ట్ కాదు కదా, వెళ్ళండి, అదిగో మావయ్య గారు కూడా వస్తున్నారు, పిలవమంటారా అని చెప్పి నర్మద అయితే ఇక వేదవతిని ఆట పట్టిస్తూ ఉంటుంది. వేదవతి, ఇదిగో నా అమాయకత్వాన్ని నువ్విలా కావాలని అలుసుగా తీసుకుంటున్నావు కదా అని చెప్పి వేదవతి అయితే ఇక నర్మదని అంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రామరాజు అయితే బుజ్జమ్మ అని పిలవడంతో వేదవతి పరిగెత్తుకుంటూ, చెప్పండి ఏం కావాలి అని అంటుంటే, నిన్న నేను షాప్ నుంచి బ్యాగ్ తెచ్చాను కదా, దానిలో చెక్ బుక్ ఉంది తీసుకురా అని చెప్పడంతో ఇక వేదవతి అయితే లోపలికి వెళ్ళి ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి చూస్తుంది. కానీ అందులో చెక్ బుక్ అయితే కనిపించదు. ఒక్కసారిగా చెక్ బుక్ లేకపోవడంతో వేదవతి పరిగెత్తుకుంటూ రామరాజు దగ్గరకు వచ్చి, ఏవండి ఆ బ్యాగ్లో చెక్ బుక్ లేదండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, ఆ బ్యాగ్లో చెక్ బుక్ లేకపోవడం ఏంటి, సరిగా చూసావా అని అనడంతో, చూశానండి, ఆ బ్యాగ్లో డబ్బులు తప్ప షాప్ కీస్ డబ్బులు తప్ప ఇంకేం లేవండి అని అంటూ ఉంటే ఇక రామరాజు వెంటనే బ్యాగ్ తీసి నిజంగానే మొత్తం చెక్ చేస్తాడు. కానీ అందులో చెక్ బుక్ అయితే కనిపించదు. ఒక్కసారిగా రామరాజు, ఇదేంటిది, చెక్ బుక్ ఇందులోనే పెట్టాను కదా, చెక్ బుక్ మాయమవడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలో శ్రీవల్లి అయితే అట్నుంచి వస్తూ, మావయ్య గారండి ఏమైంది అంతలా కంగారు పడుతున్నారు అని అంటుంటే, ఏమవుతుంది, నిన్న మీ మావయ్య గారు షాప్ నుంచి ఇంటికి రాగానే బ్యాగ్ని నీ చేతికే ఇచ్చారు. లేదు లేదు నువ్వే తీసుకున్నావు, ఆ బ్యాగ్ని లోపల పెట్టింది నువ్వే కదా, మరి ఇందులో చెక్ బుక్ ఏమైంది అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లిని అడుగుతూ ఉంటే, శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, చెక్ బుక్ ఏంటి, అందులో మావయ్య గారు ఇచ్చిన బ్యాగు ఇచ్చినట్టు లోపలే పెట్టాను కదా అని అంటూ ఉంటే, చూడమ్మాయి ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన పనులన్నీ నేనే చూస్తున్నాను, ఏ రోజు కూడా ఏ వస్తువు మిస్ అవ్వలేదు, కానీ ఈరోజు నువ్వు బ్యాగ్ తీసుకున్నాక ఇందులో చెక్ బుక్ మిస్ అవ్వడం ఏంటి అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే కంగారు పడుతూ, ఇదేంటిది ఇట్టా ఇరుక్కుపోయాను, అందులో చెక్ బుక్ నేను చూడలేదే అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తనలో తను ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో తిరుపతి అయితే అక్కడికి వచ్చి, బావా ఈ చెక్ బుక్ని నువ్వు మిల్లులోనే మర్చిపోయావు అని చెప్పి ఇక రామరాజుకైతే ఇస్తాడు. ఒక్కసారిగా రామరాజు, సారీ అమ్మా, నేను చేసిన పొరపాటు వల్ల నిన్ను కంగారు పెట్టాను, ఏమనుకోవద్దు అని చెప్పి రామరాజు అయితే ఇక శ్రీవల్లికి సారీ చెప్పి బయటికి వస్తూ ఉంటే ఇక ఇంతలో ఒక సేట్ అక్కడికి వచ్చి, రామరాజు గారు మీరేదో పెద్ద మనిషి అని మీ గురించి అంతా తెలుసుకొని ఒక్క మాట కూడా మిమ్మల్ని అడగకుండా మీ అబ్బాయికి 10 లక్షలు ఇచ్చాను, కానీ ఇప్పుడు మీ అబ్బాయి ఫోన్ కూడా ఎత్తటం లేదు, ఏదో ఒక సమాధానం చెప్పాలి కదా అని చెప్పి ఆ సేట్ అయితే రామరాజుని నిలదీస్తాడు. ఒక్కసారిగా రామరాజు, చూడండి సేటు, మీరు పొరపాటు పడుతున్నారు, మా అబ్బాయి మీ దగ్గర 10 లక్షలు తీసుకోవడం ఏంటి అని అంటుంటే, అవునండి మీ అబ్బాయే నా దగ్గర పెళ్లి ఖర్చులకు ఉండాలని 10 లక్షలు తీసుకున్నాడు. అతని పేరు అని చెప్పి ఇక ఆ సేట్ అయితే చెప్పబోతుంటే ఒక్కసారిగా ధీరజ్ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాడు. ఇక ధీరజ్ని చూసిన రామరాజు ధీరజే ఆ పని చేశాడని అపోహపడి ధీరజ్ని కొడతాడు. ఒక్కసారిగా ధీరజ్కి ఏమీ అర్థం కాదు. నానా ఏమైంది నాన్న, నన్నెందుకు కొడుతున్నారు అని అంటుంటే, ఈ సేటు దగ్గర 10 లక్షలు తీసుకుని ఏం చేసావురా, మళ్ళీ మళ్ళీ ఏం తలనొప్పి తీసుకొచ్చి పెట్టావు అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని కొడుతూ ఉంటే పక్కన ఉన్న సేటు, చూడండి చూడండి రామరాజు గారు, నా దగ్గర డబ్బులు తీసుకుంది ఈ అబ్బాయి కాదు అని అంటూ ఉంటే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. చూడండి సేటు, మీ దగ్గర డబ్బులు తీసుకుంది వీడు కాకపోతే మరెవరు, మన నడిపోడా అని సాగర్ వైపు చూపిస్తాడు. సాగర్ని చూసిన ఆ సేటు, అతను కాదండి చంద్రశేఖర్ చంద్రశేఖర్ అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు, నా పెద్ద కొడుకు మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడా అని అంటుంటే, అవునండి రామరాజు గారు, ఒక్కసారి ఇదిగో ఈ బాండు కూడా చూడండి అని చెప్పి సేటు అయితే ఒక బాండుని రామరాజుకు చూపిస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు